Hello all, welcome to my channel. ఈరోజు special tomato curry, simple and తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా ఉంటుంది కర్రీ. ఈ సీజన్లో ఎక్కువగా దొరుకుతున్నాయి టమాటాలు, అలాగే నాటు టమాటాలు దొరుకుతున్నాయి. ఇవి పుల్లగా చాలా బాగుంటుంది ఈ టమాటాలతో మనం కర్రీ చేసుకుంటే. తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా చూపించాను విలేజ్ స్టైల్లో. ఇది చపాతీలోకి, రైస్లోకి, ఎందులోకైనా బాగుంటుంది. ఈ ఒక్క కర్రీతో మనం అన్నం మొత్తం తినేయవచ్చు. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా సైడ్లో ముద్దపప్పులో కలుపుకొని తిన్నా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కేలోపు నేను ముందుగానే టమాటాల కోసం, కర్రీ కోసం ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, అలాగే టమాటాలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్ వేడెక్కింది కదా, ఇప్పుడు ఇందులో ఆవాలు వేసుకోండి. ఆవాలు కొంచెం చిటపటలాడుతున్నప్పుడు జీలకర్ర వేసుకోండి. ఇవి ఇలా చిటపటలాడుతున్నప్పుడు మనం ఇక్కడ 2-3 పచ్చిమిర్చి వేసుకోవాలి. కారం తక్కువ నేను ఎక్కువ తీసుకున్నాను. ఇందులో కారము పచ్చిమిర్చి రెండు కలిపి వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ కర్రీ. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో ఉల్లిపాయలు, దాంతోపాటే కరివేపాకు వేసుకోండి. వేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఒకసారి అంతా కలుపుకోండి. కలిపి మూత పెట్టి ఒక 2 నిమిషాలు మంట లో ఫ్లేమ్లో పెట్టి వదిలేయండి. దీనివల్ల ఉల్లిపాయలు మగ్గి మంచిగా ఉంటుంది టేస్ట్. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు కొత్తిమీర చిన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకొని ఇదంతా పచ్చివాసన పోయేలాగా మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇదంతా ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టమాటాలని ఇందులో వేసుకోవాలి. టమాటాలు చిన్నగా కట్ చేసుకోండి, అప్పుడే తొందరగా మగ్గుతాయని గుర్తుంచుకోండి. ఈ స్టేజ్లో నేను పసుపు వేసుకున్నాను. ముక్కలతో పాటుగా పసుపు ఉడికితే అందులో ఉన్న పోషకాలు ఏమీ పోకుండా ఉంటాయి. ఆ స్టేజ్ అందుకే ఈ స్టేజ్లో వేసుకున్నాను. అలాగే ఇందులో కొంచెం ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకోవడం వల్ల టమాటాలు తొందరగా మగ్గుతాయి. ఉప్పు వేసి ముక్కలకంతా బాగా పట్టేలాగా ఒకసారి కలుపుకోండి. ఇలా అంతా కలిపి దీన్ని మూత పెట్టేసి మంట మీడియం టు లో ఫ్లేమ్లోనే ఉంచాలండి. ఇలా మధ్య మధ్యలో మూత ఓపెన్ చేస్తూ చూడండి. ఇక్కడ టమాటాల నుండి వాటర్ అంతా సపరేట్ అవుతున్నాయి కదా, ఇలా సపరేట్ అయ్యి ముక్క చక్కగా ఉడికే వరకే ఉడికించుకోండి. ఇందులో ఎక్స్ట్రా వాటర్ ఏమీ అవసరం లేదు. టమాటా నుండి వచ్చే ఆ జ్యూసే సరిపోతుంది. టమాటా పైనుండి ఆ ఒక లేయర్ లాగా ఉంటుంది కదా తొక్క, అదంతా సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇవి సపరేట్ అయ్యి మనకి ముక్కలు ఎక్కడా లేకుండా సాఫ్ట్గా ఉడుకుతుంది టమాటా, గ్రేవీగా క్రీమీగా ఉంటుంది కర్రీ. అప్పటి వరకే ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇలా మంచిగా కలుపుకొని మంట మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకోండి. చూసారా, ఆల్మోస్ట్ మన కర్రీ రెడీ అయిపోయింది. ముక్కలు కూడా చక్కగా ఉడికాయి. ఇప్పుడు ఫైనల్గా మనం ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఒక 2 నిమిషాలు వదిలేయాలి. ఇప్పుడు మూత ఓపెన్ చేసి ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మనం ఇందులో ఒక చిటికెడు గరం మసాలా వేసుకోవచ్చు నచ్చిన వాళ్ళు, నచ్చని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత గ్రేవీగా ఉందో కర్రీ. ఈ ఒక్క కర్రీతో ప్లేట్ మొత్తం ఖాళీ చేస్తారండి. అంత సింపుల్గా టేస్టీగా చాలా బాగుంటుంది. ఫైనల్గా మన కర్రీ రెడీ అయిపోయింది. చూసారా, ఆయిల్ కూడా సపరేట్ అయిపోతుంది. అంతే, సింపుల్గా టేస్టీగా ఉండే టమాటా కర్రీ రెడీ అయిపోయింది. మీకు నచ్చితే ఇలా విలేజ్ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయితే తప్పకుండా లైక్ చేయండి. నేను ఇక్కడ ఒక చిటికెడు గరం మసాలా పౌడర్ వేసాను. ఈ గరం మసాలా పౌడర్ కూడా ఎలా చేశానో ఆ రెసిపీ నేను నా ఛానల్లో అప్లోడ్ చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. ఫైనల్గా కొత్తిమీర వేసి దింపేసుకోవడమే. అంతే, సింపుల్ అండ్ టేస్టీ విలేజ్ స్టైల్లో టమాటా కర్రీ రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Please subscribe my channel. Thank you.